సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డు లేకుంటే రైతు బంధు కట్, తెలంగాణ సర్కారు నిబంధన. రేషన్ కార్డు లేకపోతే రైతు బంధు కట్టుగా ఉన్నదని గతంలో మాదిరిగా రైతు బంధు కింద పెట్టుబడి సాయం పొందాలంటే లబ్ధిదారులకు రేషన్ కార్డు ఉండాల్సిందేనట. గతంలో రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతు బంధు సాయం అందేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ రైతు బంధుకు రేషన్ కార్డును లింకు చేయనున్నది. గతంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితి సర్కారు రైతు బంధు పేరుతో రైతులకు పెట్టుబడి సాయం అందించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం పేరుతో ప్రతి ఏటా ఎకరాకి పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అందించనున్నది. ఈ నెల ఇరవై నుండి జనవరి ఆరులోపు గ్రామ సభల్లో రైతులు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే అంశం మనందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్నవారే ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు వీలున్నది. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు తేదీలోపు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవచ్చు. రైతు బంధు పథకానికి రేషన్ కార్డును లింకు నిబంధన పెట్టడంతో సుమారు డెబ్బై లక్షల మంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయమై సోషల్ మీడియాలో పోస్టులు వైరల్గా మారాయి. సోషల్ మీడియాలో సాగుతున్న ప్రచారం వాస్తవమేనా లేదా అనేది స్పష్టత కావాల్సి ఉంది. అదే నిజమైతే రైతు బంధు లబ్ధిదారులకు ఇబ్బందులు తప్పవని చెప్తున్నారు. ఈ ఏడాది నవంబర్ ముప్పైన జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతు బంధు నిధుల విడుదల విషయంలో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకున్నాయి. రైతు బంధు నిధుల విషయంలో ఎన్నికల ప్రచారం సభలో హరీష్ రావు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలోనే రైతు బంధు నిధుల విడుదలను నిలిపివేసి వచ్చిందని అప్పట్లో రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. మరి రైతు బంధు నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఎన్నికల సంఘం వెంటనే నిధుల విడుదలను నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయమై కూడా అప్పట్లో భారత రాష్ట్ర సమితి నేతలు కాంగ్రెస్పై విమర్శలు చేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.